హలో ఎవ్రీవన్, నేను మీ Amrutha. Welcome to my channel Ammu kitchen. టిఫిన్స్లోకి ఎప్పుడు ఒకే రకం లాంటి చట్నీలు కాకుండా కొంచెం డిఫరెంట్గా టమోటా కొత్తిమీర చట్నీ చేసుకుందాము. టమోటా కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటా, పచ్చిమిర్చి, కొంచెం పల్లీలు, అలాగే కొత్తిమీర. బాగా పండిన టమోటా కాదు, అలా అని పచ్చి టమోటా కాదు, మీడియంగా పండిన టమోటాలని రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. అలాగే స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. టమోటా కొత్తిమీర చట్నీ ఎప్పుడు స్పైసీగా ఉంటే బాగుండదండి, మీడియంగా ఉంటే బాగుంటుంది. ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటా పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. ఇవి టమోటా పచ్చిమిర్చి మగ్గేటప్పుడే పల్లీలను కూడా యాడ్ చేసుకుందాము. టమోటా కొత్తిమీర పచ్చడిలో పల్లీలను తప్పకుండా యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. హై ఫ్లేమ్లో కాదు, అలా అని సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా మగ్గించుకోవాలి. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. టమోటా కొత్తిమీర పచ్చడి అని కొత్తిమీరని ఎక్కువగా వేయకండి. కొత్తిమీరని ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ బాగుండదు, అది కొత్తిమీర పచ్చడిలాగే ఉంటుంది. టమోటా ఫ్లేవర్ ఉండాలి, అలాగే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఉండాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కొత్తిమీర త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఎక్కువగా ధనియాలు వేయొద్దు, ధనియాల ఫ్లేవర్ అస్సలు తెలియకూడదు. ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. టమోటా పులుపు ఉంది కదా, ఇంకెందుకు చింతపండు అనుకుంటారా? చింతపండు కంపల్సరీ వేయాలండి, మరీ ఎక్కువగా కాదు. ఇప్పుడు నేను చూపించాను కదా, కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. టమోటా, పచ్చిమిర్చి, పల్లీలు, కొత్తిమీర ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లి, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గట్టిగా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లూజ్ లూజ్గా, మరీ లూజ్గా కాదు, మనం తినడానికి వీలుగా ఉండేలాగా మిక్సీ పట్టుకుందాము. అంతేనండి, ఎంతో ఈజీగా వితిన్ 5 మినిట్స్లో మన టమోటా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్లో నేనైతే ఈరోజు గుంట పునుగులు చేస్తున్నాను. అదేనండి వైట్ బాల్స్. మా ఇంట్లో ఈ గుంట పునుగులకి స్పెషల్ పేరు ఒకటి ఉంది, అదే వైట్ బాల్స్. గుంట పునుగులు పునుగుల కన్నా వైట్ బాల్స్ అంటేనే మా పిల్లలు చాలా ఇష్టపడతారు. దానికి పేరు పెట్టిందే వాళ్ళు. వైట్ బాల్స్ ప్రిపేర్ చేయడానికి పిండి గట్టిగా ఉండకూడదు, అలా అని చెప్పి లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. దాంట్లో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఆనియన్స్, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకున్న వెంటనే వేసుకోకూడదండి, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. వైట్ బాల్స్ అదే గుంట పునుగులు, ఇవి మనము హై ఫ్లేమ్లో పెట్టి చేయకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే అన్నీ ఒకేలాగా ఉంటాయి, అలాగే బాగా పొంగుతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. నాన్ స్టిక్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఐరన్ దాంట్లో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కింద అంటుకుంటాయి. నాన్ స్టిక్లో ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు.
నైట్ టైం టిఫిన్ తినే వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అనే చెప్పచ్చు. ఒక 4 తిన్నా సరే పొట్ట నిండుగా ఉంటుంది. అలాగే ఒక గ్లాస్ బటర్ మిల్క్ తాగి పడుకుంటే చాలా హాయిగా ఉంటుంది. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కన్నా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ, లేదు అంటే నైట్ సాటర్డేలు, ఫ్రైడే, థర్స్డే ఇలా ఫాస్టింగ్ ఉంటారు కదండి, టిఫిన్ వరకే తింటారు, వాళ్ళకి ఇది చాలా బెస్ట్ రెసిపీ అండి. ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. ఒక 4 తింటే స్పైసీ చట్నీ కాకుండా లైట్ స్పైసీ తోటి చట్నీ ప్రిపేర్ చేసుకొని ఒక 4 తింటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చూసారు కదా, ఈవెన్గా అన్నీ ఒకేలా కాలుతాయి. మిడిల్ మాత్రం కొంచెం కాలుతాయండి. వైట్ బాల్స్ అదే గుంట పునుగులు రెడీ అయిపోయినాయి. దీని కాంబినేషన్లో టమోటా కొత్తిమీర చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. 5 మినిట్స్లో క్విక్గా ప్రిపేర్ చేసే టమోటా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.